5 జతలు ప్రదర్శన నిర్వహించి భోజనం తర్వాత భోజనానికి ఎక్కువ టైం ఉంటుంది, ఒక అర్ధ గంటే టైం ఉంటుంది, ఎక్కువ టైం ఏమి ఉండదు. ఆ తదుపరి 6వ జత నుంచి కంటిన్యూగా 5 జతలు ఇప్పుడు కట్టి ఒక అర్ధ గంటే భోజనం ఉంటుంది, విరామం ఉంటుంది. వెంటనే మిగిలినటువంటి జతలకు కంటిన్యూగా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. శ్రీ మడుగుల అంకమ్మ తల్లి ఆశీస్సులతో Kummam Chalamayya memorial KVS bulls K Venkataswamy Yadav గారు.
మన మూటలు కట్టి అయ్యే లోపలనే
అర్ధగంట వాళ్ళు వస్తారు, అప్పుడే
12 అయింది.
వస్తారు.
అన్నాలు పోయి తినే టైం అయిద్దిలే కానీ
వరుసనే కడతమే అయిద్దిలే, నువ్వు చెప్పినట్టే అయిద్ది.
బండి బిగిలా ఏం బిగిలా 11 అయింది.
ఆత్మ ఉండదేమో కేకేస్తుంది.
ఒకసారి భోజనం చేసి భోజనం చేసి అయిద్దిలే కానీ మూటలు కట్టి
11:15 అయిందా?
అదే టైం
అయ్యే
అవి కట్టేటోడికి 12:30 అయింది.
అయిద్దిలే ఇవన్నీ కట్టేటప్పుడు.
అయితే
12:30
గంట గంట పావు అదే పడుతుందండి.
ఎమ్మటి కట్టేయ
అవి బిగియటమే గంట గంట.
రోగాలు కట్టాలా చేయాలా?
లేదు, ముందు జతల వాళ్ళు ఒకళ్ళు వెనకాల తింటారు, లేదంటే బర్రలు తినేసి కట్టుకుంటారు. 2-3 కాళ్ళు ఆ వారం 4 కాళ్ళకి 5 కాళ్ళకు భోజనం ఒక గంట అదనంగా ఉండేటట్టు చూడండి. ముందు కట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఖాళీ అయిపోయినాక వెళ్ళి తినొస్తారు. ఏముంది,
2 ఐదులే అన్నాలు తిన్న తర్వాతనే లేనా,
నాలుగు జతలు పెట్టుకోను,
అన్నాలు తింటారు స్టార్ట్
అన్నం తిన్న తర్వాత
2-3 జతల వాళ్ళు భోజనం చేయరన్నా.
ఎట్లా ఇగో చూడు టైం చూడు ఒకసారి.
మనం కట్టి 11:15 11:20 అయింది.
ఇంకా రోగాలు కట్టలేదు, ఇసుక మూటలు వేసి కట్టాలా?
అన్న జత ఎంబడి జత మాత్రం గురువు అసలు ఏది గంటల గంటలు అసలు ఎంఆర్ లేట్లు
ఇప్పుడు ఆతలు కానీ పనే,
భోజనం కాడి నుంచే మొదలైద్దిలే కానీ టైం
కట్టే కాడ కట్టే కాడ
లేదు లేదు, అదే
చాలదులే కానీ
లేట్ 10 నిమిషాలు టైం పెట్టు, 15 నిమిషాలు టైం కట్టుకుంటే కట్టుకుంటే లేకపోతే వెళ్ళిపోతారు క్రాసు.
సర్టిఫికేట్ తేమన్నాడు ఎంఆర్ఓ సర్టిఫికేట్.
అందుకనే
చూడాలి మరి, ఆమె కనపడలేదు అంటుంది.
గంటలు గంటలు కడతాం కాదు,
చూస్తా ఉండిద్దిలే, ఆడికి పోదు.
ఆడ పూజలు చేసుకోవచ్చు కదా,
కానీ
ఉంటే విఆర్ఓ దగ్గర
మళ్ళీ ఆడ చేస్తారు. ఆడ
కానీ ఆపమాకు
ఉండిద్ది, లేకపోతే మా
భోజనం తర్వాత కదా.
భోజనం తర్వాతనే కట్టేది మనకి
మరి
సమయం సరిపోయే
మనం కట్టాలిగా.
సాయంత్రం.
సరిపోయేటట్లేదు అన్న. రోగాలకి బట్టలు కట్టాలి.
సమయం 11 అవుతుంది, సమయం సరిపోయే విధంగా లేదు. కమిటీ వారి నిర్ణయం ప్రకారం 1 గంటకు మొట్టమొదటి జత కట్టాలి. ఎవరు వచ్చినా సరే డ్రాలో మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే 1 గంట కట్టాలండి. కరెక్ట్ గా మేము 12:30 నుంచి పిలుస్తాం. 1 గంట కట్టాలి. 1 గంట నుంచి కంటిన్యూగా చేస్తేనే 8-9 అవుతుంది మొత్తం జతలు అయిపోయే వరకు. సహకరించి మీరు జతల వారు అక్కడే పూజా కార్యక్రమాలు చేసుకుని ఇక్కడికి వచ్చి వెంట వెంటనే కట్టేసేయాలి. ఆలస్యం చేయొద్దు. కట్టేటప్పుడు ఇప్పేటప్పుడు కానీ ఆలస్యం చేయొద్దు. మూటలు కూడా కమిటీ వారు 3 మూటలు కమిటీ వారు కట్టేస్తారు. ఒక మూట మీకు అవకాశం అటు ఇటు జరుపుకోవడానికి దానికి రంగేస్తారు. శ్రీ మడుగుల అంకమ్మ తల్లి ఆశీస్సులతో Kummam Chalamayya memorial KVS bulls K Venkataswamy Yadav గారు పెదపులిపాక, కంబైన్ కోసూరి కవీందర్రావు గారు కోసూరి వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. మొట్టమొదటి జత ఎవరికి వచ్చినా సరే మొదటి చీటి 1 గంట కట్టాలి కరెక్ట్ గా. చీటీ తీసుకోండి.
ఎత్తలే.
ఫోన్
హలో హలో, పట్టాలు ఇంకా పంపించలేదుగా. ఏ ఎడ్లల్లో పెట్టిండో ఏడ పెట్టిండో.
ఏడే ఉన్నాయి.
డ్రా తీస్తున్నామండి. ఉన్నారా? కుమ్మం చలమ యాదవ్ గారు.
ఒకసారి క్యాన్వాస్ మేము
వాటికి
పట్టాయన లేదు,
పట్టాలు రాలేదు.
ఏమండి, ఆ బండ్లలో పట్టాలు పంపించారంట, ఎవరి దగ్గర తీసుకురండి స్టేజ్ దగ్గరికి పట్టాలు.
అది సైజ్ అని చెప్తారా? సైజ్ మాకు అర్థం కావట్లేదు.
హలో, అయ్యమ్మ ఏంది ఫోను?
అది సిగ్నల్ కట్ అవుతున్నాయి.
కాళ్ళల్లో సోలట్లేదు అంటారు. కాదు అన్నాలు అందరూ
అయిపోయింది 11:30 కట్టే మేము చక్రం పొక్కలే కట్టలేదు గిరగ తిప్పి.
చేపించినండి బండి కొన్నా ఇప్పుడు
కొత్త చేయించినావు. ఏ ఆటోలో పంపినా అన్నాడు.
ఊరు ఆటోలో పంపిండి అన్నాడు. మరి వాళ్ళన్నా మా కాడికి వచ్చినాయండి అని ఊడన్నా ఒకరు చెప్పేటోళ్ళు కూడా లేరు.
ఎడ్లలోనే ఎవరో ఒకరు
ఫోన్ చేయనా?
నువ్వు
ఏమండి, ఆ కుద్దూస్ గారు బండిలో పట్టాలు పంపించారంట,
కడితే
కిషోర్ కదా ఎదురాని పేరు.
అదే
ఆ పట్టాలు తీసుకురావాలి. మోగులూరు హాజీ బండిలో ఉన్నాయంట. హాజీ గారు, కుద్దూస్ హాజీ గారు టాటా ఏసీలో ఉన్నాయంట, తీసుకొచ్చి బండి దగ్గర ఇక్కడ కోర్టులో తీసుకురావాలి.
ఆ టాటా
పట్టాలు తీసుకురావాలి.
అటు ర్యాంపు పెట్టి ఉంది చూడు,
అదేనా?
మోగులూరు హాజీ గారి బండిలో
బొర్రే ఒకడు బొర్రు
పట్టాలు ఉన్నాయి, తీసుకురావాలండి.
ఆ ర్యాంపు పెట్టిన బండే అది ఎప్పుడే వచ్చేదండి.
దూకురా దూకు. ఏ ముసలోడు రే.
నేను అట్టలేదే.
మధ్యాహ్నం 1 గంట నుంచి కంటిన్యూగా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. భోజనం తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి. కోసూరు కవీందర్రావు గారు, కోసూరు వారిపాలెం, కె వెంకటస్వామి యాదవ్ గారు, పెద్దపులిపాక ఉన్నారా? కమిటీ వాళ్ళు ఏమంటారా? ఇట్లాంటి మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే 1 గంట కట్టాలి కరెక్ట్ గా. ఆ టాప్ మీద ఉన్నాయంట చూడయ్యా, టాప్ మీద ఉన్నాయంట. నాలుగో జతగా రెడీగా ఉండాలి. మొత్తం 15 జతలు. నెమలి కృష్ణుడు ఆశీస్సులతో ఐలూరి బసిరెడ్డి గారు, గన్నవరం, వైరా మండలం, ఖమ్మం జిల్లా. మచ్చా మణి గారు, రాపల్లి, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా. బసిరెడ్డి గారు తీయండి తీయండి. ఏ పని లాస్ట్ దాకుంటాడులే బాబాయ్. 10వ జతగా రెడీగా ఉండాలి. 10. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే 1 గంట కట్టాలి కంటిన్యూగా. 14వ జతగా రెడీగా ఉండాలి.
కడదాం అనుకున్నారా?
భక్తాంజనేయ స్వామి ఆశీస్సులతో గూడూరు సుధాకర్ రెడ్డి గారి గరికపాడు. గరికపాడు ఏంది
కరెంట్ పోయింది.
ఏలా జనరేటర్ ఏలా? మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఒకటింటికి రెడీగా ఉండాలన్నా మీరు. సార్ ఫోన్ చేసి రెడీగా. హలో
ఇది బండి పుట్టి బ్రదర్, బండ పందెం కాదు.
కాదు, ఎందుకు అప్పుడు తీసేసారు.
బాబాయ్ టోకెన్ తీసుకో.
భోజన టోకెన్ దొరకలే.
బండి కాడ తీసుకెళ్ళు.
రాయి భోజన టోకెన్ రాలే ఇంతవరకు.
హరికృష్ణ యాదవ్ గారు, గూడూరు సుధాకర్ రెడ్డి గారు, గరికపాడు, వైరా మండలం, ఖమ్మం జిల్లా మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. రెడీగా ఉండండి. ఆల హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా. 9వ జతగా రెడీగా ఉండాలి. 9.